మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మీ అందరికీ తెలిసిన వ్యక్తి మన గోవా గవర్నర్గా ఉన్నటువంటి పోస్ట్ పాట అశోక్ గజరాజ్ గారు విశాఖపట్న విజయనగరం జిల్లా అదేవిధంగా ఇప్పుడే గజల్ శ్రీనివాస్ వారికి తర్వాత మన న్యాయమూర్తి గారు ఇక్కడికి వచ్చినటువంటి శివశంకరరావు గారికి అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా నిన్న మొన్న కూడా చాలా విషయాలు మాట్లాడుకున్నాం మళ్ళీ అదే విషయాలు చెప్పకుండా కొన్ని కొత్త విషయాలు ముఖ్యమంత్రి గారు మన సమక్షలో ఉన్నారు కాబట్టి నిన్న మొన్న చాలామంది మాట్లాడారు ఈ డయాస్ మీద దాంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మనం రాసుకొని ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకువెళ్తే రేపు ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు చేయడానికి చక్కటి అవకాశం వస్తుంది కాబట్టి సార్ ఆ విషయాలు మాత్రం తాను దృష్టికి తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను సార్ మరి అదేవిధంగా ఇక్కడ ఉండే పెద్దలందరికీ ఈరోజు సమావేశానికి వచ్చిన పై మీ అందరికీ కూడా నా నమస్కారాలు ప్రస్తుత వారు అందరికీ కూడా మరి ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే ముందుగా నందమూరి తారక రామారావు గారు ఈ వేదిక పేరు సార్ నందమూరి తారక రామారావు గారి వేదిక అని చెప్పి మన పెద్దలందరూ కూడా నామకరణం చేయడం జరిగింది సార్ ఈ వేదిక పైన ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే పెద్దలతో నిర్ణయం రామారావు గారు తెలుగు భాషకు చేసినటువంటి కృషి మరువలేనిది అసలు తెలుగువాడి గురించి ప్రపంచానికి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు చెప్పి ఈ సందర్భం మీ అందరికీ మనం చేస్తున్నాను అది అనేక సందర్భాల్లో తెలుగు మాట్లాడుతూ ఉంటే ఆ రోజు మా వయసు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో వారు రాజకీయాలకు వచ్చారు నాకప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు వారు మీటింగ్ వెళ్తూ ఉంటే అది అనర్గంగా తెలుగు మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యపోయి చూసి ఆనందించిన సందర్భాలు మాకు తెలుసు అతను తెలుగుదేశం పార్టీ పేరు కూడా ఒక రాజకీయ పార్టీ పేరు కూడా తెలుగుదేశం పార్టీ అని పెట్టేటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు చెప్పి ఈ సందర్భం మనం చేస్తాను వారు అనేకమైన విషయాల్లో తెలుగు కోసం పోరాడినటువంటి వ్యక్తి తెలుగు రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి సార్ ఒకసారి మళ్ళీ పాత విషయం వాడు గుర్తు చేస్తున్నాను మీకు పీవీ నరసింహరావు గారికి ప్రధానమంత్రిగా ఇచ్చే అవకాశం వచ్చింది ఒక సందర్భంలో అప్పుడు నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా పెద్దలు కేంద్ర ప్రభుత్వం పివి నరసింహరావు గారిని ప్రధానమంత్రిగా చెయ్యాలని చెప్పి పార్లమెంట్ మెంబర్గా ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేయమన్నారు అప్పుడు రామారావు గారు ఏమన్నారు తెలుసా మన పార్టీ వాళ్ళందరూ కూసు వచ్చి పోటీ చేస్తామా వద్దని డిస్కషన్లో ఉన్నప్పుడు రామారావు గారి అన్నం మాట ఏం చేస్తా మనం పోటీ పెట్టద్దు ఆ రోజు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పోటీ పెడితే మనం గెలుస్తాం పోటీ పెట్టద్దు కారణం ఏంటంటే మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది మన పోటీ అని చెప్పి ఒక రాజకీయ నాయకుడు అన్నారంటే అతని మనస్తత్వం ఏంటో తెలుగు వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఏంటో ఒకసారి గుర్తు చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను సార్ ఇవేళ ముఖ్యంగా చెప్పాల్సింది సార్ గజల్ శ్రీనివాసరావు గారు వాళ్ళ టీము నేను రెండు రోజుల నుంచి ఇక్కడే చూస్తున్నాను కొన్ని వందల మంది రాత్రి పౌరులకు కష్టపడి ఈ ప్రాంగణాన్ని ముస్తాప చేయడమే కాకుండా సుమారు ముప్పై ఐదు నలభై దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు సార్ ఈ సభకి వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పాట్లు సభ ఏర్పాట్లు పెద్దల పేరున రోజు పూజలు ఒక పక్క సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ పెట్టి ఈ సభను బ్రహ్మాండంగా నడిపించినటువంటి గజల్ శ్రీనివాసు గారు కానివ్వండి వాళ్ళ బృందాలు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్ సార్ లాస్ట్లీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెద్దలు మాట్లాడినప్పుడు నేను కూర్చొని రాసుకుంటూ ఉన్నాను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రజలకు కూడా చెప్తున్నానండి ఇందాక మన ఎంపీ గారు బ్రహ్మాండంగా మాట్లాడారండి ఫస్ట్ టైం విన్నాను స్పీచ్ బ్రహ్మాండంగా మాట్లాడారు ఎంపీ గారు నిజంగా నిజంగా ఆటలు చెప్తున్నాను నేను చాలా బాగా మాట్లాడారు అమెరికాలో ఉండి కూడా తెలుగు మీద అంత అభిమానంతో మాట్లాడారంటే నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది సార్ ముఖ్యంగా సార్ మన పిల్లలు తెలుగు కాకుండా వేరే భాషలో మాట్లాడే అవకాశం ఏంటి సార్ దీంట్లో తప్పు సార్ తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలండి మీరు ఏమనుకుంటారంటే మమ్మీ డాడీ అంటే అబ్బా మా అబ్బాయి ఇంగ్లీష్లో అనుకుంటున్నారు మీరు మమ్మీ డాడీ ఏటే అండి అమ్మ నాన్న ఆ పదంలో ఎంత మాధుర్యం ఉందండి ఎంత ప్రేమ ఉందండి బయట మాట్లాడమనండి ఇంట్లో కూడా మమ్మీ డాడీ లేటండి తల్లిదండ్రులు కూడా మన చేస్తున్నాను నాకు ఒక మనడు ఉన్నాడు నాకు ఆడికి నాలుగు సంవత్సరాలు మొన్న వచ్చాయి నాలుగు సంవత్సరాలు హైదరాబాద్ ఉంటాడు ఒకసారి అయితే గ్రాండ్ ఫా గ్రాండ్ ఫాదర్ కూడా కాదు గ్రాండ్ ఫా అంటున్నాడు నేను అన్నాను పిలిచి నీతో మాట్లాడను అంటే ఏమన్నాడు నువ్వు తాతయ్య అని పిలిస్తే మాట్లాడతాను మాట్లాడను చెప్పాను అక్కడి నుంచి తాతయ్య గారు బాగున్నారా అంటున్నాడు అంటే మీరు ఆ పరిస్థితిలో ఎందుకు చెప్పలేకపోతున్నారు చాలామంది సంతోషిస్తున్నారండి ఆశ్లోచిస్తారు గ్రాండ్ ఫా అంటాడు కొంత కురడు ఇందాక మాట్లాడారు మన ఎంపీ గారు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు మా చిన్నప్పుడు చూసేవాడిని నేను రావే జాబిల్లి రావా అని చెప్పి భోజనం పెట్టేవారు తినిపించేవారు పిల్లలకి ఇవాళ స్మార్ట్ సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు సార్ సెల్ ఫోన్ చూసి భోజనం పెడుతున్నారండి ఇంకా ప్రేమ ఉంటుందండి ఎత్తుకొని నేను అడుగు మీద కూర్చోబెట్టుకొని అలా తిరుగుతూ చందమామ రావాలి భోజనం పెడితే ఆ పిల్లవాడు ఎంత ఆనందిస్తాడండి ఎలా అండి సెల్ ఫోన్ ఇస్తారా సార్ ఇంకో విషయం చెప్తాను సార్ ఏమనుకోరు సార్ మరి నాకు కూడా పరిస్థితి ఉందేమనుకుంటున్నాను నేను భోజనం ఉండమంటే సెల్ ఫోన్ చూసి భోజనం ఉంటున్నారు సార్ పూర్వం మా పెద్దలో కారం ఎంత వేయాలా నూనె ఎంత వేయాల ఉప్పు ఎంత వేయాలో చూ చూడకుండా వేసేవారు ఈవేళ సెల్ ఫోన్లు పెట్టుకొని కారం ఎంత వేయాలో నూనె ఎంత వేయాలో ఉప్పు ఎంత వేయాలని చెప్పి భోజనాలు వంటి పరిస్థితి వచ్చింది సార్ తెలిసిపోతున్నాం ఒక వంట మా అమ్మ వంట ఈ వంటకి తేడా తెలుస్తుంది కానీ మేము మాట్లాడలేకపోతున్నాం సార్ ఇంట్లో మా పరిస్థితి ఎలాగ ఉంది మీరు ఆడవాళ్ళకి ఫుల్ ఫవర్ ఇచ్చారు మరి మేము మాట్లాడలేకపోతున్నాం అది పరిస్థితి మాకు ఉంది సార్ మరి ఇవాళ దీంట్లో ముఖ్యమైన సార్ నేను గమనించినవి సార్ మనకి మన రాష్ట్రంలో ప్రాచీన కళలు ఉన్నాయి సార్ మన రాష్ట్రంలో చాలా గ్రామాల్లో సంక్రాంతి కానీ శ్రీరామనవమి కానీ ఉగాది కానీ చెడు లేదు మాది సార్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను సార్ మనకు సుమారు పద్నాలుగు వేలు పంచాయతీలు ఉంటే మొన్న శ్రీరామనమ్మకి నేను ఎంక్వైరీ చేస్తే సిక్స్టీ పర్సెంట్ గ్రామాల్లో మాత్రమే శ్రీరామునమ్మకం చేశారు మన పండగ మనం చేసుకోవండి ఉగాది కూడా చేసుకోవండి ఉగాది మన తెలుగు తెలుగువారి సంవత్సరాదండి ఉగాది ఎవరు పట్టించుకోవట్లేదు గ్రామాల్లో మన అందరం కూడా చెయ్యకపోతే సంస్కృతి ఏమైపోతుందండి మనం థర్టీ ఫస్ట్ నైట్కి తెల్లవారులు పండగ చేసుకున్నారు మనం కానీ సంక్రాంతికి మాత్రం ఏం పట్టించుకోవట్లేదు దయించి మీ అందరిని కోరుకుంటున్నాం సార్ మన ప్రభుత్వం కూడా ఒక డైరెక్షన్ ఇచ్చి మన పండగలు కాపాడమని చెప్తాను సార్ రెండవది సార్ మన రాష్ట్రంలో చిన్నప్పటి నుంచి మాకు చదువుకున్న చూస్తున్నాను నాటకాలు పద్య నాటకాలు ఉన్నాయి సార్ దాంట్లో రామాంజనేయ యుద్ధం సత్యహరిశ్చంద్ర నాటకం శ్రీకృష్ణావ రాయుభారం అప్పుడు ప్రజా పద్యాలు పాడుతూ ఉంటే స్టేజ్ మీద జనం ఆహా ఓహో అనేవారు ఇవాళ ఎక్కడ కనపడలేదు సార్ ఎక్కడ కనపడలేదు సార్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో ఇవే కనపడుతున్నాయి ఈ పద్యాలు నాటకాలు కనపడలేదు సార్ దాన్ని మళ్ళీ మీరు ఏమం పోయవలసిన అవసరం ఉంది మనకు తెలుసు అతను ఈ కన్నీటి కూడా నాటకాలు కూడా కనుమరవుతున్నాయి కాబట్టి కళాకారులలో మీకు తెలుసు ఎన్టీ రామారావు గారి దగ్గర చూస్తాం సార్ కళాకారులు ప్రజలను చై చైతన్యవంతం చేసే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు అటువంటి కళను మనం పోషించాలి ప్రభుత్వం ద్వారా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం సార్ అలాగే ప్రతి స్కూల్లో ప్రభుత్వ స్కూలే కాదు ప్రైవేట్ స్కూల్లో కాన్వెంట్లో కూడా కంపల్సరిగా తెలుగు ఉండి తీరాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం జరిగిస్తున్నారు రెండవది మూడోది ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా క్రీడలు పూర్వం హై స్కూల్లో పెద్ద గ్రౌండ్లు ఉన్నాయి సార్ ఇప్పటికీ గ్రౌండ్లు ఉన్నాయి క్రీడలు యోగా ఎన్సిసి అదేవిధంగా రెడ్ క్రాస్ అనే సంస్థలు ఉన్నాయి అవన్నీ ప్రవేశపెట్టి మన పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను మీకు మనం చేస్తున్నాను సార్ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో కూడా చెప్పాను సార్ తెలుగు సబ్జెక్ట్ ఉండాలని అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకి నిన్న ఆటలబా హరిశ్చంద్ర వేసారు పేరేం పేరండి గుమ్మడి గోపాలకృష్ణ గారు ఉన్నారు సార్ నిన్న హరిశ్చంద్ర వేసారు ఇదే స్టేజ్ మీద ఏం గాయకుడు సార్ పెద్ద నటుడు సార్ నేను కోరిద ఆల్రెడీ అతనికి పదవి ఇచ్చారు మీరు చెప్పారు అతను సంతోషంగా చెప్పారు నేను అతని ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో కూడా మన పిల్లలు పాడే పిల్లలు చాలామంది ఉన్నారు ఈనాడు టీవీలో చూస్తున్నాం ఆ పిల్లలకు కానీ పద్దెనిమిది నాటకాల మీద ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ప్రతి ఊర్లో ఈ కార్యక్రమం చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ మరి అమరావతి పాట ఉంది సార్ విశాఖపట్నంలో మన స్కూల్ ఫంక్షన్కి వెళ్ళాను ఆ స్కూల్ ఫంక్షన్లో యాపిల్ స్కూల్ అని ఉంది సార్ వాళ్ళు అమరావతి పాటల మీద అరగంట వంద మంది పిల్లలు డాన్స్ చేశారు సార్ బ్రహ్మాండం చేశారు సార్ అటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం చేస్తూ దీని మీద కొంచెం తెలుగు దీని మీద మీరు కొంచెం శ్రద్ధ వహించండి చేస్తారని నమ్మకం మాకు ఉంది చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్ థ్యాంక్ యూ సార్